ఐపీఎల్లో సన్రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడే wicket keeper batsmen Ishan Kishan కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. IPL 2026 కోసం అతనిని కొనుగోలు చేయడానికి మూడు జట్లు ఆసక్తి చూపుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. మూడు జట్లు ఏ ధరకైనా అతన్ని తమ జట్టులో చేర్చుకోవాలని కోరుకుంటున్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అయితే ట్రేడ్ లేదా పూర్తి నగదు ఒప్పందానికి రెండింటికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. IPL 2024 వరకు Ishan Kishan Mumbai Indians లో భాగంగా ఉన్నాడు. అయితే ఆ తర్వాత Mumbai Indians అతన్ని నిలుపుకోలేదు. ఆపై సన్ రైజర్స్ హైదరాబాద్ IPL 2025 వేలంలో అతన్ని 11.25 కోట్లకు కొనుగోలు చేసింది. Ishan Kishan ను కొనుగోలు చేయడానికి Mumbai Indians ఆసక్తిని వ్యక్తం చేసింది. Kolkata Knight Riders, Rajasthan Royals కూడా అతనిపై ఆసక్తి చూపుతున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ అతన్ని విడుదల చేస్తుందో లేదో చూడాలి. Ishan Kishan IPL 2025లో బాగా రాణించాడు. ముఖ్యంగా అతను సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున తన తొలి మ్యాచ్ లోనే సెంచరీ సాధించాడు. అయితే ఆ సీజన్ లో అతను మరో హాఫ్ సెంచరీ మాత్రమే చేయగలిగాడు. అతను 14 మ్యాచ్ల్లో 35.40 సగటు, 150 కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో 354 పరుగులు చేశాడు. ఇవి అద్భుతమైన గణాంకాలు. ముఖ్యంగా అతను వికెట్ కీపర్, భారతదేశపు అగ్రశ్రేణి బ్యాట్స్మెన్లలో ఒకటిగా పేరుగాంచాడు. Ishan Kishan IPL కెరీర్ అద్భుతంగా ఉంది. అతను 119 మ్యాచ్ల్లో 29.11 సగటుతో 2999 పరుగులు చేశాడు. అతను 17 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ సాధించాడు. శుభవార్త ఏంటంటే Ishan Kishan IPL నిలకడగా మంచి ప్రదర్శన ఇస్తున్నాడు. 2019 నుంచి అతను 5 సీజన్లో 300 కంటే ఎక్కువ పరుగులు చేశాడు.